సాధించటానికి మరి ఎట్లా చేస్తే బాగుంటుందో వారు చెప్పటం చాలా సంతోషకరమైన విషయం. వారి ఎంకరేజ్మెంట్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇకపోతే ఇప్పుడు మన లక్ష్యం ఒకటి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మన మాదిగ జాతి ఎక్కడ? ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డది. ఈ పన్నెండు సంవత్సరాల్లో వాస్తవంగా చెప్పాలంటే మాదిగ జాతి నిర్వీర్యమైపోయే కాలం వచ్చింది. ఎంపీలు లేరు, ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు. అసలు ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో వాస్తవంగా చెప్పాలంటే మనం చాలా వెనుకబడి ఏ ముప్పై నలభై సంవత్సరాలు మరొకసారి వెనుకకు పోయినట్టు పరిస్థితి వచ్చింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి యాభై లక్షల మంది ఉన్న మనం మరి ఈ స్థితిలో ఉండాల్సిన అవసరం ఏముంది? అంబేద్కర్ చెప్పినట్టుగా ఓటు బలమై ఓటు శక్తిగా లేదు. ఎన్ని కోట్లు పెట్టినా దాన్ని కొనలేనటువంటి శక్తి ఉన్నటువంటి ఓటు. ఆ ఓటు వల్లనే కదా ఎవరైనా ఇలా ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు. కానీ ఈ తెలంగాణలో మాదిగలకు మాత్రం కనీస రిప్రజెంటేషన్ కూడా లేకుండా పోయింది. ఇది చాలా బాధాకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అందుకే ఇవాళ మరి ఇట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వాస్తవంగా నేను చేయటం జరిగింది. ఎట్లా చేసేది లేదు, ఎవరిని తిట్టేది లేదు, ఎవరిని కొట్టేది లేదు. మనకున్న ఓటును మనం జాగ్రత్తగా ఎట్లా చేస్తే బాగుంటుందో మనం ఆర్గనైజేషన్ ద్వారా మరి చెప్పవలసిన అవసరం ఉంది. ఆ రకంగా ఆర్గనైజేషన్ ద్వారా మన మాదిగ శక్తిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్న మూడు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో తప్పకుండా మనం ఏంటి, మన శక్తి ఏమిటి, అసలు మనకున్న బలం ఏమిటో ఖచ్చితంగా మనం నిరూపించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా నిరూపించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఇలా అందరూ చదువుకున్నారు, పల్లెల్లో కూడా మన మాదిగ జాతి మొత్తం పిల్లలంతా బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు దొరికినటువంటి వాళ్ళకు కూడా సరైనటువంటి ప్లేసులు లేవు. వాళ్ళకు ఉద్యోగం ఎక్కడో పడేసినట్టుగా ఉంటున్నాయి తప్ప మరి ఫోకల్ పాయింట్లలో ఎక్కడ కూడా మరి వేయటం లేదు. చాలా చిన్న చూపు. అదే రకంగా అడుక్కునే కాడనే మనం ఉన్నాం. ఎంతసేపు మరి రేషన్ కార్డు కాడ మనం ఉన్నాం, ఇల్లు కాడ మనం ఉన్నామే తప్ప రాజ్యాధికారంలో మనం లేము. మాదిగ జాతి మొత్తంగా దీన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్ర ఈ పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్నదని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా తప్పకుండా జాతి మొత్తం ఏకం కావాలి, అవుతుందని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనికోసం ఎంత త్యాగమైనా చేద్దాం, ఏమైనా చేద్దాం, ముఖ్యంగా వెనుకకు పోయేది లేదు. మన భాగస్వామ్యం ఏమిటో మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాధికారం లేకుండా మనంగా వాటా లేకుండా, రాజకీయ అది రాజ్యాధికార శక్తి లేకుండా మనం ఏం చేయలేము. పొలిటికల్ శక్తి కావాలి. పొలిటికల్ శక్తి ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం తప్ప అది లేకుండా మనం ఏం చేయలేము. అన్ని కులాలు బాగుపడ్డాయంటే వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ శక్తి వల్లనే వాళ్ళు బాగుపడ్డారు అనేటువంటిది గమనించాలి. ఇవాళ రెడ్లైనా బాగుపడడానికి కారణం అధికారమే, కమ్మలు బాగుపడటానికి అధికారం అధికారం అధికారమే, అదేవిధంగా వెలమలు బాగుపడటానికి కూడా అధికారం అనేటువంటిది గమనించాలి. కాబట్టి అటువంటి అధికారం మనకెందుకు లేదు, మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాం, కారణం ఏంటి, మన బలహీనత ఏమిటి, ఇవన్నీ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో అటువంటి బలహీనత నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంగా మనం ఎదగాల్సిన అవసరం ఉంది. మనం మంత్రులం అవుతాం, అదేవిధంగా ఎమ్మెల్యేలు అవుతాం, అదే రకంగా రాజకీయ శక్తితో ఏ పనైనా ఈ రాష్ట్రంలో చేసుకునేటువంటి అవకాశం మన జాతికి వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేనేదో ఆశించి కాదు, ఈ అవమానాన్ని భరించలేకపోతా ఉన్నా. వాస్తవంగా ఎంపీ సీట్లు లేకపోతే నేను ధర్నా చేశాను. అదే రకంగా నేను వారం పది రోజులు మనిషిని కాకుండా జ్వరంతో పడుకున్నాను. ఏది ఏమైనా ఒక విషయాన్ని గమనించాలి, మనమంతా ఒకటి కావాలి, మాదిగలంతా ఒకటి కావాలి, మాదిగ శక్తిని నిరూపించాలి, అధికారంలో వాటా తీసుకోవాలి, మన జాతిని బాగు చేసుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నిజంగా ఇంతమంది తమ్ముళ్ళంతా వచ్చారు, రోజు వస్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ ఒక మాట చెప్పాలంటే ఎవరికి వాళ్ళు ఆర్గనైజ్ చేయాలి, ఈ శక్తిని రోజు రోజు పెంచుకుంటూ పోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ మరొకసారి మీ అందరికీ ఒకరొకరిగా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో చాలా పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోజువారీగా మనం కలవాల్సిన అవసరం ఉంది, మన సంఖ్యను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, జాతి చైతన్యం కోసం ముందుకు సాగవలసిన అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా మరి మన ప్రకాశ్ అన్న వారి కోసం ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. వారు ఇచ్చినటువంటి సలహాను తప్పకుండా పాటించడమే కాదు, ఈ యొక్క ఆర్గనైజేషన్లో వాళ్ళకు ప్రముఖ పాత్ర వారికి ఉండాలని ఉండాలని కూడా ఈ సందర్భంగా, ఎందుకంటే వారికి ఉన్న మరి శక్తి కానీ వారికి ఉన్న ఆలోచన విధానం కానీ బలమైనటువంటి ఆలోచన విధానం ఉన్నది. దాన్ని మొదలుపెట్టి కూడా మనం ముందుకు పోదామని మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మాదిగలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
వర్ధిల్లాలి మోత్కుపల్లి నరసింహ.